నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
అమ్మగారిని చంపేశాడని పోలీసుల ముందు మొరపెట్టుకున్నాను. వాడు విసిరేసిన డబ్బులు పోలీసుల చెవుల్ని మూసేసింది. నా గోడు ఎవ్వరూ పట్టించుకోలేదు. డబ్బులు విరజిమ్మి వాడు అమ్మాయి గారు కాలు జారిపడి చచ్చిపోయారని చెప్పి నమ్మించి తన మీదకి ఏ కేసు రాకుండా చేసుకున్నాడు. ఆ రోజు నుంచి చిన్నమ్మాయి గారు ఇదిగో మీరు చూస్తున్నారే ఇలా అయిపోయారు. ఏ మగాడి దగ్గరికి వచ్చినా మీద పడడం, కొట్టడం, రక్కడం. అమ్మ తల్లిలా ఉండే చిన్నమ్మాయి గారు ఇలా అయిపోవడానికి కారకుడైన ఆ దౌర్భాగ్యుడు పురుగులు పడి చస్తాడు.
Ladies and gentlemen, cards couple game ప్రారంభం చేస్తున్నాం. లైట్స్ ఆఫ్ అవుతాయి. లేడీస్ అందరూ ఇటుపక్క, జెంట్స్ అందరూ అటుపక్క. Ladies this side please, gents that side. Lights off.
పడి చస్తాడు.
ఎవరు నువ్వు?
ఏ మర్చిపోయావా? గుర్తుప్పిస్తాను ఉండరా.
వదలండ్రా, వదలండ్రా, ఎదవల్లారా. ఉండరా, సిగ్గులేని ఎదవల్లారా. చావరా, చావరా.
సిగ్గులని అమ్మాయి గారు, అమ్మాయి గారు నీకు ఏం ద్రోహం చేశారు?
ఆగి పారేయండి. లాగేయటం కదండి, పోలీసులు ఫోన్ చేయండి.
అన్యాయం చేసిందిరా.
పోలీసులు ఏం చేస్తారయ్యా? ఇది పోలీస్ కేసు కాదు, మెంటల్ కేసు. పిచ్చి. ఇందాక నేను వచ్చేటప్పుడు కూడా డిప్ప మీద ఒకటి కొట్టాడు. సరస్వతి, ఏంటలా పిచ్చి మొహం వేసుకొని చూస్తావు? నువ్వు మెంటల్ హాస్పిటల్లోనే పనిచేసేది. ఇది పిచ్చంటావా కాదంటావా?
అవును పిచ్చే. ఇందాక నేను అటు వెళ్తుంటే నన్ను కూడా జుట్టు పట్టుకుని లాగాడు. అదిగో అదిగో ఆ పిచ్చి చూపులు చూసారా?
సరా, ఆ కళ్ళు తిప్పడం చూసారా?
వచ్చాడు.
వామ్మో, ఏం చేస్తాడేమో. జాగ్రత్త నాయనా.
ఉండండి.
అయ్యో అయ్యో, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్యో ఇంకోటి చూస్తున్నాడు. అమ్మో అమ్మో, అయ్యో తప్పండి తప్పండి నాయన. అయ్య బాబాయ్.
Hello, Saint Mary's mental hospital.
నేను నేను ఎగురుతున్నా.
Right right.
He's okay. ఒకవేళ వైల్డ్గా ప్రవర్తిస్తే ఇందాక ఇచ్చిన ఇంజక్షన్ మరో డోస్ ఇవ్వండి.
అలాగే సార్.
ఆఫ్టర్ 1 అవర్ ఒకసారి చెకప్ చేయండి.
Okay sir. Madhava, Madhava, నీకోసం శ్రీపతి గారు వచ్చారు.
మాధవ, ఏమిటిది? ఏ జన్మ పాపం, ఏ దురదృష్టం హేమ రాకూడని చోటికి చేరుకుంది. తనకు కాపుగా ఉండాలన్న ఉద్దేశంతో నువ్వు కావాలని నిప్పుల గుండంలోకి దిగుతున్నావా మాధవ?
లంకకి చేరటం సీతమ్మ తల్లి దురదృష్టం అని ఆ ఆంజనేయుడు చేతులు ముడుచు కూర్చున్నాడా బాబు?
కానీ ఆ ఆంజనేయుడు వెనక కొండంతండగా ఆ కోదండరాముడున్నాడయ్యా.
నాకు మీరు లేరా బాబు?
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారిటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక.
వేగలి చొక్క వెలగాం వెలగాం వెలగాం
పట్టగా ఉండరా,
ఏం మాధవా?
వెలగామొక్క.
ఏం మాధవా?
పట్టగా ఉండమన్నా.
Okay okay.
పైకి వెళ్ళిపోతామంటే
నువ్వే పో.
ఒరే ప్రాణాలు తీయక దించరా. మందులు మింగాలి కానీ మందు సీసాలు మింగకూడదు.
సరస్వతి, నాకోసారి అమ్మాయి గారితో మాట్లాడాలని ఉంది, కుదురుతుందా?
ఆ మున్న పరిస్థితిలో ఇక్కడికి తీసుకురావడం కుదరదు. ఓ పని చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి హేమని తీసుకొస్తాను. దూరం నుంచి చూదురు గాని.
ఏం బ్రదర్, ఇప్పటికే మేమిద్దరం కొట్టుకుంటున్నాం, నువ్వు మూడో క్యాండిడేట్ వా? సరస్వతికి బీటేస్తున్నావా? ఎవరి కేసు చూస్తున్నావు?
నీకేసే
ఇప్పుడు కాదు, ఇందాక.
నీకేసే.
ఇందాక నేను పిలవని క్రితం ఎవరి కేసు చూస్తున్నావు? అబ్బో,
వార్డు బాయ్స్ కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే జనానికి మన ఆసుపత్రి మీద నమ్మకం ఉండదు. మళ్ళీ ఇలాంటి జోకులు వేసావనుకో నీ మొహం చెడకైపోద్దిరే.
అబ్బో, మళ్ళీ కొట్టాడేమిటి?
మర్యాద ఎక్కడి నుంచి పాస్ అయిపో.
పాస్ అయిపో. పిచ్చివాడు కూడా పెద్ద మనిషిలా మాట్లాడుతున్నాడంటే పిచ్చి వాడికా నాకా? పిచ్చివాడికి.
పద.
What's the condition of that patient?
She slowly improving.
ఈమెకు సేమ్ టాబ్లెట్స్ కంటిన్యూ చేయండి.
Okay sir, we will continue.
Who is this patient?
New admission.
Oh, I see.
నన్ను కాపాడండి అమ్మా, ఈ పిచ్చి నన్ను చంపేస్తుంది.
ఆ పిచ్చోళ్ళంతా గేటు పగలగొట్టేస్తున్నారు.
రండి, ఇలా కూర్చోండి కూర్చోండి. అయ్యో, నేను మీ మాధవుణ్ణి. అమ్మ, అమ్మగారు, అమ్మగారు కూర్చోండి. అమ్మాయి, నా మాట వినండి.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
అమ్మగారు, అమ్మగారు, ఊరుకోండి అమ్మగారు. మేమేం కొట్టుకోవడం లేదు తెలుసా, ఇంతగా ఆడుకుంటున్నాం. ఆ అమ్మాయి ఎక్కడేం దూకింది, నేను అక్కడేం దూకాను. దూకి చెమ్మ చెక్క చాడేసి పోద్దా పోయంగా.
తీసుకోండి తీసుకోండి. Silly girl.
ఎందుకు అమ్మాయిని కొడతావు రాక్షసులాగా? నీ మొహం పగిలిపోద్దాం అనుకున్నావు? నీ కాళ్ళు దొక్కుతాను, నీ కుళ్ళు పీకేస్తాను, నీ పీక పిసికి నీ తాగేస్తాను. ఏంటి
అక్కడ కుర్చీలో కూర్చున్నావాణ్ణి ఇక్కడ మంచం మీద పడుకున్నానేంటి?
అక్కడ నిద్రపోతుంటే ఇక్కడికి మేమే తీసుకొచ్చాము.
డాక్టర్ గారు, డాక్టర్ గారు.
ఏమిటిది? What happened? Everything okay?
Nothing sir. Okay okay,
వెళ్ళండి, మీరంతా వెళ్ళి పడుకోండి.
All right.
they are all right sir.
అమ్మాయి గారు ఇప్పుడు ఎలా ఉన్నారు?
అమ్మాయి గారు బాగానే ఉన్నారు, కానీ మీరలా మా స్టాఫ్ని తిట్టడం కొట్టడం చేస్తే పిచ్చి ముదిరిందని షాక్ ట్రీట్మెంట్ ఇస్తారు. అటు చూడండి, అలా నీరసపడిపోతారు. ఒక్కోసారి నరాల పటుత్వం తగ్గిపోవడం, నత్తి రావడం, నడవలేకపోవడం ఇవన్నీ జరుగుతాయి.
అమ్మాయి గారు మీరు చేయి చేసుకుంటే ఊరుకుంటామేంటి?
నిజమే, కానీ మీరు వచ్చిన పని మర్చిపోకండి. మీరు కాస్త మా స్టాఫ్తో మంచిగానే ప్రవర్తించాలి.
టింగ్ టింగ్ టింగ్. నువ్వు నన్ను ఏం చేయకూడదమ్మా, నేను నీలాగే పిచ్చివాణ్ణి, అందుకే ఇలా ఆడుకుంటున్నావు అనమాట.
ఏమిటి అక్కడ డ్యూటీ వదిలేసి ఇక్కడ ఆటలు?
నీకోసమే సరస్వతి, నీతో నేను పర్సనల్ గా మాట్లాడాలి.
అవన్నీ తీరిగ్గా తర్వాత. ముందు వెళ్ళి ఆ పేషెంట్స్ రెడీ చెయ్యి. ఇవాళ వాళ్ళని అలా పిక్నిక్ తీసుకెళ్తాం.
ఆ దాని గురించి నువ్వేంటి ఆ పిచ్చి మాధవతో పిక్నిక్ లో ఏవేవో చేయించబోతున్నావట?
అవన్నీ నీకు అనవసరం, ముందు వెళ్ళు.
అవునులే, ప్రతి విషయంలో నేను నీకు అనవసరం, అన్ని విషయాల్లో పిచ్చి మాధవ అవసరం. అంతే, కొంతమంది జీవితాలు ఎలా గడుస్తూ ఉంటాయి. అబ్బో నీకు జడ ఎందుకురా? మిమ్మల్ని పిక్నిక్ తీసుకెళ్తాను, వదలండి. స్టాప్.
సెక్యూరిటీ దిగు. దిగండి దిగండి దిగండి.
టెన్షన్ నీ హట్టేది.
నా టోపీ. పదండి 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 పదండి.
కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. Silent, silent.
Doctor గారు, డాక్టర్ గారు, మాధవ్ కనిపించట్లేదు.
కనిపించట్లేదా? వెతకండి
మాధవ్ ఎక్కడ?
సార్. మాధవ్ వెతకండి.
మీకే తెలిసి ఉండాలి.
మనం చాలా జాగ్రత్తగా ఉండాలి సోల్జర్.
Yes sir.
వెనకటికి ఒకసారి 2190వ సంవత్సరంలో నేను,
అమ్మా, 2190 అంటే చాలా ఏళ్ల క్రితం అనమాట అండి.
ఎస్ 2190వ సంవత్సరంలోనే నేను ఇలాగే గంగానది మధ్యలో నడుస్తూ కాపలా కాస్తున్నప్పుడు ఓ శత్రువు నా వెనక్గా వచ్చి పొట్టలో పొడిచాడు.
అప్పుడు మీ పొట్ట వెనకుండేదండి?
ఎస్, మేజర్లకు అలాగే ఉంటుంది. నా పొట్టలో పడవంగానే వాడి చెవుల్లో నుంచి రక్తం ప్రవాహంలాగా వచ్చింది.
మీ పొట్టలో పొడిస్తే వాడి చెవుల్లోంచి రక్తం పాస్ అయిపోయిందా అండి?
ఎస్, యుద్ధాల్లో అలాగే జరుగుతుంది.
అయ్య బాబోయ్.
అయినా నేనేం లెక్క చేయకుండా వాడి మీద పడి వాడిని ఉల్లిపాయ నరికినట్టు కస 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 కస. శత్రువులు శత్రువులు హరియా!
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
ఏమిటిది? ఏం జరిగింది?
డాక్టర్, వీడు అమ్మాయి కాదు.
నోరు my my sir, పాపం అమాయకురాలైన హేమ గదిలోకి వెళ్ళి అగాయిత్యం చేయబోతుంటే అది తప్పని చెప్తే నా మీద తిరగబడి కొడుతున్నాడు సార్.
ఎవడు ఆకాశం చెప్పి నువ్వా?
నువ్వే నువ్వే సార్. వీడికి ఎప్పటి నుంచి హేమ మీద కన్నుంది సార్. ఆ తప్పని చెప్పి నర్సు కూడా కొట్టబోయాడు సార్. వీడు చాలా వైల్డ్ గా బిహేవ్ చేస్తాడు సార్.
సార్, వీడు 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 అబద్ధాలు చెప్తాడు సార్. కావాలని.
పట్టుకోండి డాక్టర్, వెంటనే వెళ్ళి షాక్ ట్రీట్మెంట్ ఏర్పాటు చేయండి. వెళ్ళండి.